Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు క్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం. అయితే చేతులతో చేయబడినవి దేవతలు కావని ఈ పౌలు చెప్పి ఎఫెసులో మాత్రమే కాదు, దాదాపు ఆసియా అంతటా బహు జనమును ఒప్పించి త్రిప్పియున్న సంగతి మీరు చూచియు వినియు ఉన్నారు. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, praise Lord, shalom, Maranatha. Shanti టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని అప్పుడప్పుడు లేకపోతే క్రమంగా వీక్షిస్తున్నా, లేకపోతే ఈరోజే మొట్టమొదటిసారి వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మీ సహోదరునిగా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఇది మీ కార్యక్రమం, ఇది నా కార్యక్రమం కాదు, మీ కార్యక్రమాన్ని మీరు భావించాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. మీ కార్యక్రమం అని మీరు భావించినప్పుడు ఇందులో మీకు ఒక ఇన్వాల్వ్మెంట్, మీకు ఒక బాధ్యత ఉంటుంది. దీని కొరకు మీరు ప్రార్థించండి, ప్రార్థించాల్సిన బాధ్యత ఉంది. రోజు ఒక్క కొన్ని సెకండ్స్ ప్రార్థించడానికి వేరే వేరే విషయాలు మన ముందున్నాయి, కానీ just few seconds, maybe sixty seconds, ఒక్క నిమిషం. ప్రభువా, ఈ మీ ఈ ప్రోగ్రామ్ను మీరు దీవించండి, సహోదరుని మీరు దీవించండి అని ప్రార్థించండి. సహోదరులారా, మా కొరకు ప్రార్థన చేయండి అని అపోస్తలుడైన పౌలు అన్నాడు. కాబట్టి ప్రార్థించండి, ప్రభు కార్యం చేస్తాడు, ప్రభు ద్వారాలు తెరుస్తాడు, ప్రభు ఆశీర్వదిస్తాడు, ప్రభు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మనం దేవుని మాటలు వినడానికి ఇక్కడికి వచ్చున్నాం. ఏం చెప్తారో చూద్దామని విమర్శనాత్మకమైన ధోరణితో వినేవాళ్ళు కూడా ఉంటారు. తప్పేం లేదు, విమర్శనాత్మక ధోరణి తప్పేం లేదు. విమర్శనాత్మకమైనటువంటి ధోరణినే అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఆధారంగా చేసుకొని బెరయా వారి దృక్పథం అని భావించవచ్చు. వాళ్ళు కూడా ఓకే, మీరు చెప్తే కరెక్ట్ కాకుండా ఎందుకు ఉంటుందిలేండి, ఎందుకండి మీతో విభేదించడం, we agree that we totally agree with you అని ఏమాత్రం అంగీకరించకుండా yes okay carry on carry on అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మీ ప్రార్థనా విషయాలు దయచేసి తెలియజేయండి. ఇది లైవ్ ప్రోగ్రామ్ ఏం కాదు, ఆల్రెడీ ముందుగా రికార్డెడ్ అయినటువంటి ప్రోగ్రాం కనుక మీ ప్రార్థనా విషయాలు దయచేసి తెలియజేయండి. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. ఆయా సందర్భాలు నేను కొన్నిసార్లు మెసేజ్ స్టార్ట్ చేయడానికి ముందు ప్రార్థన చేస్తుంటాను నేను. కారణం ఏంటంటే ఏదైనా హృదయం భారం కలిగించిన విషయాలు ఇవన్నీ కానీ ఉంటే వాటిని గురించి ప్రభు సన్నిధిలో మొరపెడదాం అనేటువంటి ఉద్దేశంతో. గత దినాల్లో అనగా ఇంచుమించు పదకొండు రోజుల క్రితం తూర్పుగోదావరి జిల్లా అమలాపురానికి దగ్గరగా ఉన్నటువంటి పెద్దలు, దైవజనులు, మంచి పరిచర్య చేసిన దైవజనులు పాస్టర్ డానియల్ స్మిత్ గారు, దొండపాటి డానియల్ స్మిత్ గారు, మంచి మంచి వారి వయసు అరవై నాలుగు సంవత్సరాలు. వారి కుమారులు ఇద్దరూ పరిచర్యలో ఉన్నారు, వారి కుమార్తెలు కూడా పరిచర్యలో ఉన్నట్టుగా ఉన్నారు. వారు ప్రభు పిలుపునందుకని ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళారు. వారి కుమారుడైనటువంటి దొండపాటి ప్రసన్న గారు, వారు మా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐ అనేటువంటి సహవాసంలో ఉన్నారు. వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. వారి తండ్రిని కోల్పోయిన దుఃఖంలో ఉన్నారు. వారిని ప్రభు ఓదార్చున్నట్లుగా, వారిని రాబోయే రోజుల్లో సేవలు ఇంకా బలంగా వాడుకున్నట్లుగా మనం ప్రార్థించాల్సిన అవసరం ఉంది. ఈ సమయంలో కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. దైవజనుల్ని మనం కోల్పోతున్నాం. అనగా పోయిన వారం అనుకుంటాను, ఎవరో ఒకరు గాస్పల్ ఫర్ ఏషియా సంస్థ నాయకుడు డాక్టర్ కేపీ యోహన్నాన్, ఆయన విదేశాల్లో ఉంటుండగా, అమెరికాలో ఉంటుండగా ఆయనకి ఏదో యాక్సిడెంట్ జరిగిందని ఇలా చెప్పుకుంటూ వచ్చారు. దాని గురించి యూట్యూబ్లో పెట్టిన పోస్ట్కి లేకపోతే ఈ వీడియోకి రకరకాలుగా నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి. మనిషి ఏదైనా చిన్న ప్రమాదం జరిగి కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా అర్థం చేసుకోకుండా మామూలుగా ఉన్నప్పుడులాగా మాట్లాడడం అది ఎంతవరకు మానవత్వంగా భావించబడుతుంది. మనిషి దెబ్బతిన్నాడు, గాయపరచబడ్డాడు, కాబట్టి మనం ఆలోచించాలి, ప్రార్థన చేద్దాం. తప్పులు చేయని దేవుడు, దైవజనులు తప్పులు చేయొచ్చు, లేకపోతే విశ్వాసులు అందరూ తప్పులు చేయరు. No one is perfect. No man of God or no woman of God, no servant of God or no maid of the Lord is not perfect. కాబట్టి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయంలో మీ దాసులు నాయన పాస్టర్ డానియల్ స్మిత్ అయ్య గారిని మీరు వాడుకున్నారు. వారి యొక్క సేవా దినములు పూర్తి అయినప్పుడు వారిని మీరు పిలుచుకున్నారు కనుక వారు మీ సన్నిధిలో ఉన్నారు. ఈ సమయంలో నాయన వారి కుటుంబ సభ్యుల కొరకు, దుఃఖంలో వేదనలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క కుమార్తెలు, కుమారులు, వారి పరిచర్యలు, వీటన్నిటినీ మీ చేతిలో సమర్పిస్తున్నా. మీ దాసుడిని మీరు పిలుచుకున్నారు కనుక మీ దాసుడు లేని లోటు ఎవరు తీర్చలేరు. యానాం ప్రాంతంలో పరిచర్య చేస్తున్నటువంటి వారి కుమారుడైనటువంటి పాస్టర్ ప్రసన్న గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి అన్నగారైనటువంటి పాస్టర్ డి జోనాథాన్ దాస్ గారు, వారు తాడేపల్లిగూడెం మౌంజిపాడులో పరిచర్య చేస్తున్నారు. వీరి కొరకు, వీరి ఆదరణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి మీకు వందనాలు. ఈ సమయంలోనైనా పెద్దలైనటువంటి మా దైవజనులు మేము కోల్పోతున్నాం. వాళ్ళు వెళ్ళిపోకుండా మేము అడ్డుకోలేము, ఆపలేము. తండ్రి మీకు వందనం చేయిస్తున్నాం. పెద్దలు మీ దాసులు ప్రభువా కేపీ యోహన్నాన్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ యోహన్నాన్ గారు వారు గాయపడినారు, వారి గాయములు మాన్పడి మీ కార్యము జరిగించమని అడుగుకుంటున్నాం. ఒకరికి బాగలేదన్నప్పుడు మేము సంస్థ గురించి ఆలోచిస్తాం, ఒకరికి బాగలేదన్నప్పుడు డినామినేషన్ గురించి ఆలోచిస్తాం, ఒకరికి బాగలేదన్నప్పుడు వారు చేసిన ప్రసంగాల గురించి ఆలోచిస్తాం. వారికి మా దగ్గర నుంచి ఆత్మ సంబంధమైన సహాయం కావాలి, పొందుకోవాలి అనే విషయాన్ని కూడా మేము మర్చిపోతున్నాం.
దేవా, మీకు వందనాలు చేస్తున్నాం. ఇంకా ఎవరెవరు ఎక్కడెక్కడైతే మీ దాసుల్ని కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి కుటుంబాల్లోనే వాళ్ళందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. భౌతికమైన వారసుల్ని కాకుండా ఆత్మ సంబంధమైన కుమారుల్ని మీరు వారి కుమారులు లేవనెత్తండి. వారి కుమారుల ద్వారా ఈ పరిచర్య ఆగిపోకుండా కొనసాగడానికి సాయం చేయమని అడుగుతున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కనుక ప్రభా, నెక్స్ట్ జనరేషన్ లీడర్స్ని మీరు తయారు చేయమని అడుగుతున్నాం. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడండి. SHANTHI TV బృందం అంతటి కొరకే మీకు వందనం చేస్తున్నా. ఈ ఉదయకాలపు సందేశం మా జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా మార్చమని అడుగుకుంటూ యేసు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. దైవజనుడైనటువంటి మోషే చనిపోయినప్పుడు అది ఇశ్రాయేలు జనాంగానికి షాకింగ్ న్యూస్. సనుక్కున్నారు, కొనుక్కున్నారు, రాళ్ళతో కొట్టాలని ప్రయత్నం చేశారు, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆయన్ని కోల్పోయినప్పుడు ప్రజలు దుఃఖపడ్డారు. ఆయన అసిస్టెంట్ అయినటువంటి జాషువా బాగా హర్ట్ అయ్యాడు. అనేకమైన విలాప దినాల తర్వాత, సంతాప దినాల తర్వాత దేవుడు అతన్ని సందర్శించి ఒక సందేశాన్ని పంపించి అతన్ని స్థిరపరిచినట్లుగా, అతని సంతాపాన్ని తొలగించినట్లుగా మనం చూస్తున్నాం. నా కుమారుడా జాషువా అని దేవుడు అతనితో మాట్లాడాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా సేవకుడైన మోషే మృతి నొందెను, నో ప్రాబ్లం. నా సేవకుడైన మోషే యొక్క మినిస్ట్రీ ఎవరు కొనసాగించకూడదు అనేది నా ఉద్దేశం కాదు. నువ్వున్నావు, నేను నిన్ను వాడుకోబోతున్నాను, కాబట్టి you will do the left ministry of my servant Moses, carry on. మోషేకు తోడుగా ఉన్నట్లుగా మోషే సేవ యొక్క విజయ రహస్యం, మోషే సేవా సఫలతకు కారణం రహస్యం ఏంటి అంటే, సూత్రం ఏంటంటే నా సాన్నిధ్యమే, దైవ సాన్నిధ్యమే. అటువంటి సాన్నిధ్యం, సృష్టికర్త సాన్నిధ్యం నీతో కూడా ఉండబోతుంది. I will be with you Joshua. నీకు నాకు పెద్ద పరిచయం లేదు కాబట్టి నీతో నేను ఉండనని కాదు, నీతో కూడా ఉంటాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఒక జనరేషన్కి సరిపోయే మనుషులం, కానీ దేవుడు God is a God of all generations. ఒకవేళ ఒక ఇంటికి వెళ్ళాము అనుకోండి, నేను నా మటుకు నేను ఒక చిన్న ఉదాహరణగా చెప్తాను. ఆ ఇంట్లో పెద్దవాళ్ళతో నాకు పరిచయం ఉంటుంది, సిక్స్టీ ప్లస్ సెవెంటీ ప్లస్ ఉన్నటువంటి గ్రాండ్ పేరెంట్స్తో.
తర్వాత ఫార్టీస్ ఫిఫ్టీస్లో ఉన్నటువంటి తల్లిదండ్రులతో నాకు పరిచయం ఉంటుంది. తర్వాత యూత్తో, తర్వాత పిల్లలతో కూడా నాకు పరిచయం ఉంటుంది. ఇంచుమించు ఆ ఇంట్లో నాలుగు డిఫరెంట్ జనరేషన్స్తో నాకు కమ్యూనికేషన్స్ ఉన్నాయి. ఒక మనిషిగా నాకు ఇటువంటి కమ్యూనికేషన్ ఉంటే పరిమితులు లేనటువంటి సృష్టికర్తకి ప్రతి జనరేషన్తో డీలింగ్స్ ఉన్నాయి. ఏ జనరేషన్ని వదిలిపెట్టేవాడు కాదు. నేను చనిపోయాను, ఇక నన్ను నా గురించి ఆయన ఆలోచించాల్సిన అవసరం లేదు, నేను ఆయనతో పాటు ఉంటాను, విశ్రాంతిలో ఉంటాను, కాబట్టి అది వేరే విషయం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నెక్స్ట్ జనరేషన్ లీడర్స్ యొక్క అవసరత ఉంది. సరే, దేవుని స్తోత్రం. మన సమయం కొద్దిగా ఉంది కనుక నిన్నటి ఎపిసోడ్లో క్రీస్తు మార్గం ఒకటి అది ఎరుగబడిందని, రెండోది ఆచరించబడిందని, మూడోది అది దూషించబడిందని, దైవదూషణ చేసినట్లుగా. మార్గాన్ని గురించి దూషించడం ఎందుకండి? అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లుగా క్రీస్తు మీద కోపం, క్రీస్తు అనుచరుల మీద కోపం మార్గం మీద చూపించడం ఎందుకు? మార్గం మీద చూపించడంలో ఎటువంటి ప్రయోజనం లేదుగా. కొన్ని సంవత్సరాల క్రితం నేను ఒక ప్రాంతంలో, తాళ్లపూడి ప్రాంతంలో పరిచర్య చేస్తున్నప్పుడు అక్కడ ఒక వ్యక్తి నా మీద కోపంతో నేను డ్రైవ్ చేసుకుని వెళ్ళినటువంటి బజాజ్ చేతక్ స్కూటర్ని కింద పడేసి దాన్ని కాళ్ళతో దూకుతున్నాడు. నేను అడిగాను, హలో ఏంటిది? ఏమన్నానంటే, నా వల్లే కదా నీకు బాధ కలిగింది, నన్ను కొట్టబోయా, నన్ను తొక్కు, నన్ను కాళ్ళతో కొట్టు, స్కూటర్ ఏం చేసింది, స్కూటర్ని ఏం చేస్తున్నావు అన్నప్పటికీ కూడా అతను వినకుండా నన్నేం చేయలేకుండా, నన్నేం చేయలేక అతను స్కూటర్ని పడగొట్టేసి ఇలా చేశాడు. తర్వాత అతనికి వేరేదో జరిగింది, అందులో మనం వెళ్ళలేదు. ఒకరి మీద కోపం మనం మరొకరి మీద చూపిస్తాం. మనుషుల మీద కోపం మార్గం మీద చూపించారు. మార్గాల మీద కోపపడాల్సిన అవసరం లేదు. దేవుని రీచ్ కావడానికి చాలా మార్గాలు ఉన్నాయని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. క్రీస్తే మార్గం, మార్గం ఒకటే, ఏసే మార్గం. యేసు ద్వారా తండ్రి దగ్గరికి, యేసు ద్వారా జనత్కి, యేసు ద్వారా పరలోకానికి. నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. Any man needs me, any every one needs me, every one needs my mediatorship అన్నట్టుగా మనం అర్థం చేసుకోగలం. సరే, దేవుని స్తోత్రం. క్రీస్తు మార్గం దూషించబడిందని, క్రీస్తు మార్గం పేరు పెట్టబడిందని. ఒక మార్గం ఉంది, అది అదృశ్యమైన మార్గం, ఆత్మీయమైన మార్గం, దానికి పేరు అవసరం లేదు. ఒకప్పుడు శిష్యులు అని పిలువబడ్డ వాళ్ళు తర్వాత క్రైస్తవులు అని పిలువబడ్డారు.
కటి శిష్యులు అనబడిన వాళ్ళు క్రైస్తవులు అని పిలువబడిన తర్వాత ఏదో జరిగిందని కాదు. పేరు మార్చుకుంటే ఏమి రాదు, జీవితం మార్చుకుంటేనే వచ్చేది. కొంతమంది కొన్నిసార్లు పేర్లు మార్చుకుంటుంటారు, పేర్లు అక్షరాలు మార్చుకుంటుంటారు. న్యూమరాలజీ ప్రకారం ఏదో జరుగుతుందని వాళ్ళ ఫీలింగ్ అంతవరకే. మారాల్సింది పేరు కాదు, మారాల్సింది మన ఆలోచనలు మారాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పేరు పెట్టబడింది, ఆ పేరును గురించి వాళ్ళేమీ పెద్దగా పట్టించుకోలేదు. మతభేదము అనే పెట్టి పేరు పెట్టారు. సరే, దేవుని స్తోత్రం. వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. ఈ సమయంలో రండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం.
అయితే చేతులతో చేయబడినవి దేవతలు కావని ఈ పౌలు చెప్పి ఎఫెసులో మాత్రమే కాదు, దాదాపు ఆసియా అంతటా బహు జనమును ఒప్పించి త్రిప్పి ఉన్న సంగతి మీరు చూచియు వినియున్నారు.
వాడుక భాషలో కూడా చదువుకుందాం. దానికి ముందుగా బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాల నుంచి టీపీటీలో చదువుతున్నాను. Demetrius called a meeting of his employees. తన ఉద్యోగస్తులు, తనలాగా అదే వృత్తిలో ఉన్నవాళ్ళు, తనలాగా విగ్రహములు తయారీ వృత్తిలో ఉన్నవాళ్ళు, వెండి అనగా గోల్డ్ స్మిత్ లాగా సిల్వర్ స్మిత్, కంసాలులు అనబడినట్లుగా Demetrius called a meeting of his employees along with all various trades people of Ephesus and said, you know that our prosperous livelihood is being threatened by this Paul. ఈ పాల్ అనేటువంటి వ్యక్తి ద్వారా మన జీవనోపాధికి భంగం కలుగుతుంది. Who is persuading crowds of people to turn away from our gods. మీరు అనుసరిస్తున్నటువంటి, ప్రస్తుతం అనుసరిస్తున్నటువంటి మీ దేవుళ్ళు దేవతలు అనబడిన వాళ్ళ నుంచి బయటకు వచ్చేసేయండి, తిరగబడండి, లేకపోతే తిప్పబడండి. We make a good living by doing what we do, but everywhere Paul goes, not only here in Ephesus but throughout western Turkey. Turkey యొక్క పశ్చిమ ప్రాంతంలో he convinces people that there is no such thing as God made with hands. అసలు దేవుడు అనేవాడు లేడు అని అని కాదు, చేతులతో చేయబడిన వాడు దేవుడు కాదు. మనం చేసేవి ఈ వెండి బొమ్మలు, ఈ వెండి దేవుళ్ళు, ఈ లోహపు దేవుళ్ళు దేవుళ్ళు కాదు. ఆ రూపాలు దేవుళ్ళ రూపాలు కాదు. ఏవో రూపాన్ని చేసుకొని దాన్ని వెండితో చేశారు, అది దేవుడు కాదు. That's there is no such thing as God made with hands. చేతులతో తయారు చేయబడ్డం అనే దేవుడు ఏంటండి? చేతులతో తయారు చేయబడే దేవుడు ఏంటి? No, it's a foolish thing అని చెప్పి ప్రజలను మెల్లగా ఒప్పింపజేసి కొన్ని సత్యాలతో, బైబిల్ సత్యాలతోనూ లేదా ధర్మశాస్త్రం సత్యాలతోనూ మాటలతోనూ లాజిక్తోనూ ఏదో సంథింగ్ చేసేసేస్తున్నాడు. He's turning the people.
ఆయన ఇక్కడ మాత్రమే కాదండి, అన్ని చోట్ల ఇలాగే చేస్తున్నాడు. ఇలా చేసేది ఎంతవరకు కరెక్టు ఆలోచించండి. ఇప్పుడు మనకు శత్రువుగా అతను మారాడు. అతని కొట్టి చంపమని కాదు, శత్రువుగా మారినప్పుడు మనం సమరం చేయాల్సింది కదా. మనం కోరుకోకుండానే మనకు శత్రువు ఏర్పడ్డాడు కదా. ఇతను చెప్తున్నట్టు మాటలు ఇతను ఏంటంటే మన పాయింట్, మెయిన్ పాయింట్ అక్కడ. అయితే చేతులతో చేయబడిన దేవతలు, అసలు దేవతలతో అవసరం ఏమిటి? దేవుడు ఒకడు ఉన్నాడు కదా, ఆయన ఎవరి చేతులతో తయారు చేయబడిన వాడు కాదు, దేవుడికి మించిన వాడు ఎవరు లేరు. స్తోత్రం, హల్లెలూయా అని ఈ పౌలు చెప్పి ఎఫెసులో ఇక్కడ ఒకసారి చెప్పాడంటే పర్లేదు అనుకోవచ్చు. అన్ని చోట్ల ఇదే బోధ చేస్తున్నాడు, ఇదే ప్రసంగం చేస్తున్నాడు. దాదాపు ఆసియా అన్నంతటా బహుజనమును ఒప్పించి త్రిప్పి ఉన్న సంగతి మీరు చూచి విని ఉన్నారు. వాడుక భాషలో చదువుకుందాం.
ఈ పౌలు అనేవాడు
ఈ పౌలు అనేవాడు మంచోడు కాదు. ఈ పౌలు అనేవాడు ఏం చేస్తున్నాడు చూడండి.
మీరు చూస్తున్నారు. ఇతడిక్కడ ఎఫెసులో సుమారు ఆసియా ప్రాంతాలన్నింటిలో మానవుడు సృష్టించిన విగ్రహాలు దేవుళ్ళు కాదంటూ చాలా
మానవుడు సృష్టించిన, సృష్టించడం కాదు, మానవుడు తయారు చేసినటువంటి
చాలామంది ప్రజల్ని నమ్మించి తప్పుదారి పట్టిస్తున్నాడనే విషయం మీరు విన్నారు.
నమ్మించాడు, మోసగిస్తున్నాడు, లేకపోతే ఏం చేస్తున్నాడు, అభ్యంతరపరుస్తున్నాడు, మభ్యపరుస్తున్నాడు అని రకరకాల పేర్లతో చెప్తున్నాడు. ఆయన మోసం చేయడం లేదు, వాళ్ళు మోసగించబడ్డారు. మోసగించబడిన వాళ్ళని మళ్ళీ మోసం చేయాల్సిన అవసరం లేదు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట ఏంటంటే, మోసగించబడిన వారిని మోసము నుంచి తప్పించాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా పౌలు ఉన్నాడు. కానీ అంటున్నాడు ఇతడు, he is deceiving the people, he's a deceiver. వాడిని నమ్మొద్దు, వాడి మాటలు నమ్మొద్దు. ఆయన చదువుకోని ఉండొచ్చండి, స్కాలర్ అయి ఉండొచ్చండి, గమలీయేలు పాదాల దగ్గర నేర్చుకుని ఉండొచ్చు, అయినప్పటికీ కూడా don't believe in him, don't believe on someone he preaches. అతడు ఎవరిని గురించి చెప్తున్నాడు అతను అసలు నమ్మొద్దు అని ఇలాగా పౌలు మీద నిందలేస్తున్నారు. పౌలు చేసిన పరిచర్య అంతటిని ఉద్దేశించి అతడు తిప్పుతున్న సంగతి. దేవుని స్తోత్రం. దేవుడు అతన్ని తిప్పుతున్న సంగతి, దేవుడు అతన్ని తిప్పడాన్ని బట్టి, అతడు ప్రజల్ని తిప్పడాన్ని బట్టి, దేవుడు తిప్పితే మనం తిప్పగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను లోకమును జయించిన ప్రకారం మీరు లోకమును జయిస్తారు. ఆయన జయించాడు కాబట్టి మనం జయిస్తున్నాం.
దేవుని స్తోత్రం. తిప్పుతున్నాడు. ఎలా తిప్పాడు? ఎలా ప్రజల్ని తిప్పుకుంటున్నాడు? ఏమైనా డబ్బులు ఇచ్చో లేకపోతే ఏమైనా మభ్యపరిచి? నో. వెండి బంగారములు మా దగ్గర లేవు అని పేతురు యోహాను చెప్పినట్లుగా ఇంచుమించు అదే ఫిలాసఫీ ఫాలో అయ్యాడు పౌలు గారు. అపోస్తులందరి ప్రిన్సిపల్ అదే. మేము ఒకటి చెప్తున్నామండి, వెండి బంగారం మా దగ్గర లేవు. ఆ రోజు మీరు ఆస్తిపాస్తులు అమ్మి తీసుకొచ్చి మా పాదాల దగ్గర పెట్టారు కాబట్టి మీకు ఏదో భోజనం పెట్టగలిగాం కాబట్టి, కానీ ఏదైనా ట్రస్ట్ నుంచో లేకపోతే ఫారెన్ ఫండ్ నుంచో మేము భోజనం పెట్టాలి, మేము ఎక్కడ చేయగలం? No, it's not possible. మీ యొక్క కాంట్రిబ్యూషన్స్ ద్వారా మీకు ఫుడ్ పెట్టగలిగాం, మిమ్మల్ని ఒక కమ్యూనిటీగా చూడగలిగాం, మిమ్మల్ని అందరూ ఒక చర్చ్లో మెంబర్స్గా చూడగలిగాం. మీకు భోజనం పెట్టాలంటే మా భౌతికమైన భోజనం పెట్టే బాధ్యత కాదు, ఆత్మీయమైన భోజనం పెట్టాల్సిన బాధ్యత మాకు ఉంది అన్నట్లుగా వివరించారు. సరే, దేవుని స్తోత్రం. తిప్పబడడానికి కారణం ఏంటి? తిప్పబడితే వచ్చిన ఫలితం ఏంటి? పౌలు ఏదో ప్రశాంతంగా చేసుకుని ఇబ్బంది కాదు, ప్రజలను తిప్పడం వల్ల కలుగుతున్న నష్టాలు ఏంటి? చదువుదాం. మొట్టమొదటి మాట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదో వచనం.
అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక,
కొంతమంది ఒప్పుకోలేదంటే ఎందుకు ఒప్పుకోలేదు? ఒప్పుకుంటే, ఒప్పించబడితే మనము దాంట్లో చేరాల్సి వస్తుంది, మనం ఆ కొత్త మతంలో చేరాల్సి వస్తుంది, మనం ఆ పౌలు గారు ప్రకటించిన మతంలో చేరాల్సి వస్తుంది. మన స్ట్రెంగ్త్ తగ్గిపోద్ది, మన యూదా మతాన్ని అనుసరించే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, తిప్పబడ్డం వల్ల తగ్గిపోతున్నారు, తరిగిపోవడం అనేటువంటి అనుభవం కలుగుతుంది. తిప్పబడిన వాళ్ళందరూ ఆయన వైపు తిరిగారు అనుకోండి. స్తోత్రం. తిప్పబడుతున్నారు. తిప్పబడ్డం అంటే నాకు చిన్న మాట గుర్తొస్తుంది. హోటల్స్లో లేకపోతే మన ఇళ్లలో అప్పాలు లేకపోతే ఆపాలు లేకపోతే దోశలు చేస్తున్నాం, దాన్ని తిప్పి వేస్తాం. హోషియా గ్రంథంలో రాయబడింది, ఎవరు తిప్పివేయబడిన అప్పము లాంటి వాడంటే ఎఫ్రాయిం అని రాయబడింది. దాని వివరణలోకి వెళ్ళలేదు. తిప్పబడ్డం వల్ల తరిగిపోయేటువంటి అవకాశం ఉంది. సంపద తరిగిపోవడం కాదు, సంఖ్య తరిగేటువంటి అవకాశం ఉంది. రెండోది, తిప్పడం వల్ల ఏం జరుగుతుంది అని మనం ఆలోచిస్తే పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. స్తోత్రం.
మరియు ఈ మన వృత్తి అందు లక్ష్యము తప్పిపోవుటయే కాక,
ఎస్, లక్ష్యము తప్పిపోవడమే కాకుండా, ఏ వృత్తి అండి మీది? ఛీ, నాకు నచ్చలేదు ఆ పని, పాడు పని చేస్తున్నారు, మీ వృత్తి బాగలేదు, it's not respective profession అని అంటారేమోనని లక్ష్యము తప్పిపోయింది, తప్పిపోతున్నారేమో అని.
మన మీద మంచి అభిప్రాయం లేకుండా పోతుందేమో అని. తిప్పివేయబడడం వల్ల లేకపోతే తిప్పడం వల్ల తగ్గిపోయేటువంటి అవకాశం ఉందని, తిప్పడం వల్ల తప్పిపోయేటువంటి, తప్పిపోయిన కుమారుడు కాదు, మళ్ళీ తప్పిపోయే అవకాశం ఉంది, లక్ష్యము తప్పిపోయే అవకాశం ఉంది, ఇంప్రెషన్ కోల్పోయేటువంటి అవకాశం ఉంది. మూడో విషయం, పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనము రెండో భాగం. స్తోత్రం.
మహాదేవి అయిన అర్తెమి దేవి యొక్క గుడి కూడా తృణీకరింపబడి
తృణీకరింపబడి, దేవుని స్తోత్రం. ఒకటేమో తగ్గిపోయి, రెండోదేమో తప్పిపోయి, మూడోది వచ్చేసి తృణీకరించబడి, రిజెక్ట్ అయ్యి. చూడండి, దేవి యొక్క గుడి, దేవాలయము, దేవి యొక్క క్షేత్రం. నేను చదువుతున్నాను పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుతున్నాను. స్తోత్రం. Our business are in danger of being discredited. మన బిజినెస్ దివాలు తీస్తాం, ఆర్థిక మాంద్యం ఏర్పడుతుంది. And not only that, but the temple of our great goddess Artemis is being dishonoured. Discredit అవుతుంది, డిజానర్డ్ అవుతుంది. She is the goddess of all the western Turkey and worshipped in the world. But if this outrage continues, everyone will suffer with the loss of her magnificent, losing the magnificent greatness. సరే, డిక్రీసింగ్, తగ్గిపోవడం. దేవుని స్తోత్రం. డిస్క్రెడిట్ కావడం, అంతేకాకుండా అక్కడ రాయబడినటువంటి విషయాలు రిజెక్ట్ కావడం, లేదా డిజానర్ కావడం, డిక్రీజ్ కావడం అనేటువంటి విషయాలు మనం చూస్తున్నాం. తృణీకరించబడుతుంది మన దే మన టెంపుల్, ఈ అర్తెమిస్ డయానా టెంపుల్ ఇంచుమించు నూట ఇరవై ఏడు స్తంభాలు కలిగినటువంటి ఒక అందమైనటువంటి దేవాలయం అది. సరే, దేవాలయ వర్ణనలోకి వెళ్ళలేదు. నాలుగో మాట చెప్పి ముగిస్తాను. పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో మూడో మాట, భూలోకమంతటను పూజించబడుతున్న ఈమె యొక్క గొప్పతనము తొలగిపోవునని భయము తోచుచున్నదని వారితో చెప్పెను.
భూలోకమందున్న
డెమెత్రియస్లో ఉన్నటువంటి డెమెత్రిలో ఉన్నటువంటి భయము చూడండి. మూడు విధాలైన భయం అతనిలో కనిపించింది. ఏం భయం అంటే తప్పిపోతుందేమో అని భయం, అంతేకాకుండా తృణీకరించబడుతుందని భయం, అంతేకాకుండా తొలగిపోతుంది అనేది భయం. ఏంటి తొలగిపోయేది? ఆమె యొక్క గొప్పతనం తొలగిపోతుందట. ఏ నలుగురు అటు ఎలాగానే, పది మంది అటు ఎలాగానే, ఉన్నటువంటి ఫాలోయర్స్ అందరూ అటు ఎలాగానే ఆమె గొప్పతనం తగ్గిపోద్దా? దేవుని యొక్క గొప్పతనము నిత్యము ఉండేది. మనము దాన్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా అది ఎప్పుడు నిత్యము ఉండేటువంటి గొప్పతనమే.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి విషయాలు, త్రిప్పబడ్డం ద్వారా జరిగిన నష్టాలు తగ్గిపోతుందని, తప్పిపోతుందని, తృణీకరించబడుతుందని, తొలగిపోతుందని. కాబట్టి ప్రజలు ఈ రోజుల్లో కూడా తిప్పబడాలి. మొదటి శతాబ్దంలో పౌలు ద్వారా తిప్పబడినట్లుగా ఆధునిక పౌలుల ద్వారా అంత్య దినాల్లో ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో ప్రజలు తిప్పబడాలి, దేవుని వైపు తిప్పబడాలి, దేవుని వై వైపు తిరిగేటువంటి అనుభవంలోకి రావాలి. అలాగా ప్రజల్ని ప్రభు వైపు తిప్పడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.